క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యోబు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. యోబు యొక్క చివరి మాటలు లేదా చివరి ప్రసంగం ఇదే. ఈ అధ్యాయం అంతా పాపము దాని యొక్క పర్యవసానం గురించి యోబు వివరిస్తున్నాడు. తాను పాపం చేశానని చెప్పట్లేదు, కానీ ఒకవేళ పాపం చేస్తే ఇలాగ జరుగుతుంది అన్నది యోబు వివరణ. ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి కీడుకు ప్రతి కీడు అన్న విషయాలన్నీ కూడా ఎత్తి చూపిస్తున్నాడు. ఈ అధ్యాయంలో మనం నేర్చుకోదగిన అంశాలు చాలానే ఉన్నాయి. మొదటి అంశం ఏంటంటే, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, కన్యకను నేను ఎలాగూ చూచుదును. అలాగూ చేసిన పరమునున్న దేవుని ఆజ్ఞ ఏమగును, ఉన్నత స్థలమునున్న సర్వశక్తిని స్వాస్థ్యమేమగును. ఎంత అద్భుతకరమైనటువంటి మాట యోబు చెబుతున్నాడు. I have made a covenant with my eyes. నా కన్నులతో నేను ఒక నిబంధన చేశాను అంటున్నాడు. ఈ విషయం యేసుక్రీస్తు ప్రభు కూడా చాలా వివరణించారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు మీరు చూడండి. వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, నేను మీతో చెప్పినదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును. నీ కుడికన్ను నిన్ను అభ్యంతరపరిచినట్లా దాని పెరికి నీ ఎదురుండి పారవేయము. నీ దేహమంతయు నరకములో పడవేయబడకుండా నీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరం కదా అంటాడు. భౌతికమైనటువంటి ఈ నేత్రాలను ఊడదీస్తే మనం గుడ్డివారిగా మిగిలిపోతాం. ఇక్కడ ఈ మాటల్లో ఉన్నటువంటి తాత్పర్యాన్ని మనం గ్రహించాలి. ఆ ఆ మోహపు చూపు అనేది మనలో లేకుండా జాగ్రత్త పడాలి. ఆ స్వభావాన్ని తీసేయాలి మనం. అలాగే మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో కూడా, దేహమునకు దీపము కన్నే గనక నీ కన్ను తేటగా ఉండినెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును అంటున్నాడు. ఇది ఎలా సాధ్యమవుతుంది? ఎలాగ దీన్ని మనము అభ్యాసం చేయాలి? ఏదైనా ఒకటి మనకు సహాయం చేయంది, నేర్పించనిది లేదా వివరణ ఇవ్వకుండా దీన్ని పాటించమని ప్రభు ఎప్పుడు చెప్పడు. ద్వితీయోపదేశకాండము ఆరవ అధ్యాయంలో నేను నీకు ఆజ్ఞాపిస్తున్నటువంటి ఈ మాటలు నీ హృదయంలో ఉంచుకోవాలని, నీ కుమారులకు వాటిని అభ్యసింప చేయాలని, ఇంట కూర్చున్నప్పుడు, త్రోవలో నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు వారితో ఈ మాటలను ముచ్చటించాలని అనేక విషయాలు చెబుతూ అందులో ప్రాముఖ్యంగా అంటాడు, అవి నీ కన్నుల నడుమ బాసికము వలె ఉండవలెను. కంటికి బాసికములాగా దేవుని యొక్క వాక్యాన్ని ఉంచుకుంటే తప్ప లోకమందు ఉన్నటువంటి మన కనబడుతున్నటువంటి నేత్రాశను మనం జయించలేం. ఈ అంశాలన్నిటికీ సంబంధించి మొదటి వచనం నుండి యోబు ముప్పై ఒకటిలో పన్నెండు వచనాలు ఉంటే, ఇక పదమూడు నుండి ఇరవై మూడు వచనాలు యోబు యొక్క నీతి ప్రవర్తన, యథార్థమైన ప్రవర్తన వివరిస్తున్నాడు.
పదమూడు వచనంలో తన పనివారి యొక్క వాద్యము తాను నిర్లక్ష్యం చేయలేదని, పదహారు వచనంలో బీదలు కానీ విధవరాన్లను కానీ వారి కూలి నేను బిగబట్టలేదని, ఇక పదిహేడు పద్దెనిమిది వచనాల్లో అయితే అనాథలను చేరదీసే విషయంలో ఆహారమైనను వస్త్రమైనను లేకుండా బాధపడే వారికి తాను ఎలాగా తండ్రిగా ఉన్నాడో చేరదీశాడో వివరిస్తున్నాడు. గతంలో కూడా ఈ విషయమై యోబు చెప్పాడు. ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో, తండ్రి లేని వారికి నేను సహాయం చేశాను, నాకు మొరపెట్టిన ప్రతి ఒక్కరిని నేను సమస్య నుంచి విడిపించానని. బీదలకు సహాయం చేయవాడు యెహోవాకు అప్పించువాడని మనం ఎరిగి ఉన్నాం కదా. అయితే ఈ విధంగా బీదలకు సహాయం చేసే విషయంలో అపోస్తులు కూడా ఆలోచన కలిగి ఉన్నారు, మంచి మనసు కలిగి ఉన్నారు. అపోస్తులైన పౌలు గలతీలతో మాట్లాడుతున్నప్పుడు ఆ గలతీ పత్రిక రెండవ అధ్యాయంలో పదవచనంలో అంటాడు, మేము బీదలను జ్ఞాపకం చేసుకున్న వాళ్ళని మాత్రమే వారు కోరిరి, అలాగు చేయుటకు నేనును ఆసక్తి కలిగి ఉంటిని. కేవలం ప్రార్థనలు మాత్రమే కాదు కానీ ధర్మకార్యాలు కూడా దేవుడు లక్ష్య పెడతాడని కొర్నేలి జీవితంలో చూస్తే మనకు అర్థమవుతుంది అపోస్తుల కార్యం పదవ అధ్యాయంలో. ఇక యోబు ముప్పై ఒకటో అధ్యాయంలో ఇరవై మూడవ వచనం నుండి వెండి బంగారములు కానీ ఈ లోక ఐశ్వర్యాన్ని కానీ తను నమ్మలేదని, వాటిని తనకు ఆధారంగా చేసుకోలేదన్నది యోబు వాదన. యోబు ఎంత ఐశ్వర్యాన్ని కలిగి ఉన్నా ఆ ఐశ్వర్యాన్ని తాను ప్రేమించలేదని సత్యం. ఉదాహరణకు మనం చూస్తే మార్కు సువార్తలో యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఒక యవనస్తుడు ధనవంతుడు వచ్చి నిత్యజీవం పొందాలన్న ఆశను వ్యక్తపరిచినప్పుడు మార్కు సువార్త పదవ అధ్యాయంలో ఈ విషయాలు మనం గమనించగలుగుతాం. ఇరవై ఒకటో వచనంలో ప్రభు అంటారు, యేసు అతన్ని చూసి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీ వెళ్ళి నీ కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనం కలుగును, నీ వచ్చి నన్ను వెంబడించుమని చెప్పాను. అయితే అతడు మిగులు ఆస్తి గలవాడు కనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక విస్తారమైనటువంటి సొత్తు దొరికిందని నేను సంతోషించలేదు. సూర్యుడు ప్రకాశించినప్పుడు నేను అతనినే కానీ చంద్రుడు మిక్కిలి కాంతి కలిగి నడుచుచుండగా అతనినే గాని చూచి నా హృదయము రహస్యముగా ప్రేరేపింపబడి వారి తట్టి చూచి నా నోరు ముద్దు పెట్టిన యెడల పరముననున్న దేవుని దృష్టికి నేను వేషధారినవుదును అంటాడు. ఒకవైపున ఏ విధమైనటువంటి పాపము చేయకుండా కన్నులతో నిబంధన చేసుకున్నాడు, మరోవైపున తన ఇంటిగ్రిటీ, సేవ తన సేవకుల పట్ల, విధవరాండ్ల పట్ల, అనాథల పట్ల తన ప్రవర్తన, తన యథార్థత, సహాయం చేసేటువంటి విషయాలు వివరిస్తున్నాడు. ఇక ఐశ్వర్యాన్ని వెండి బంగారం నాకు ఆధారంగా చేసుకోలేదు, లేదా దేవుణ్ణి విడిచి మరొక దేవుణ్ణి నేను అనుసరించలేదన్నది దీని అర్థం. యోబు మాత్రమే కాదు, పాఠం వింటున్న మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ద్వితీయోపదేశ కాండంలో చాలా స్పష్టంగా నాలుగవ అధ్యాయంలో పదవచనంలో దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. సూర్య చంద్ర నక్షత్రములైన ఆకాశ సైన్యమును చూసి మరలు కొల్పబడి నీ దేవుడైన యెహోవా సర్వాకాశము కిందున్న సమస్త ప్రజల కొరకు పంచి పెట్టిన వాటికి నమస్కరించి వాటిని పూజింపకున్నట్లు మీరు బహు జాగ్రత్త పడుడి. ఇదంతా యోబు ఎందుకు మాట్లాడుతున్నాడు? ఇటువంటి ప్రవర్తన జీవితాన్ని కలిగి ఉన్నా నా జీవితంలో ఎందుకు శ్రమ కలిగింది, దేవుడు ఎందుకు నాకు అన్యాయం చేశాడు అన్నట్టుగానే మాట్లాడుతున్నాడు. అయితే ఈ అధ్యాయంలో చివరి అంశానికి వద్దాం. ముప్పై ఒకటో అధ్యాయంలో ముప్పై మూడు నుండి నలభై వచనాలు. ఈ అంశం నేను మళ్ళీ మీ మధ్యకు తీస్తున్నాను. మరి ఒకరిని వ్యతిరేకించటం, తప్పుపట్టడం నా ఉద్దేశం కాదు, కానీ ఇదిగో నా అభిప్రాయాన్ని నేను వెల్లడి చేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాల్లో ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకొని మహాసమూహమునకు భయపడియు కుటుంబముల తిరస్కారమునకు జడిసియు నేను మౌనముగా ఉండి ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపమును కప్పుకొని ఎడల పరమునున్న దేవుని దృష్టికి నేను వేషధారినవుదును. ఇక్కడ పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, కానీ ఓ గొప్ప దైవజనుడు పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో ఆ వీడియో కూడా ఉంది, ఈ విషయమై స్పందిస్తూ వివరణ ఇచ్చాడు. యోబు మాట్లాడుతూ ఆదాము చేసినట్లు దోషములను నేను దాచిపెట్టుకొని మహాసమూహముకు భయపడి కుటుంబముల తిరస్కారముకు జడిసి నేను నేను మౌనముగా ఉన్న ఎడల అంటున్నాడు కదా. ఆదామును పోలుస్తున్నాడు. ఆదాము పాపం చేసినప్పుడు కుటుంబాలు జనాలు ఎవరున్నారు, ఆ కుటుంబం ఒకటే కదా అంటూ భూమి మీద లేకపోయినా వేరొక గ్రహాల మీద ఉన్నటువంటి ప్రజలకు కుటుంబాలకు ఆయన భయపడ్డాడు అంటూ చెబుతూ వచ్చాడు. అదే అంశాన్ని చాలామంది కూడా ఫాలో అవుతూ వచ్చారు. కానీ ఈ అంశాన్ని మీరు ఇలా జాగ్రత్తగా చూడండి. ఆదాం పాపం చేసినప్పుడు దేవుడు అడిగాడు, ఆదామా ఎందుకు నువ్వు పని చేశావంటే ఆదాము దాచుకునే ప్రయత్నం చేశాడు, లేదా హవ్వ మీద నెట్టాడు. ముప్పై మూడవ వచనంలో ఆదాము చేసినట్టు నా దోషములను దాచిపెట్టుకొని, అంతవరకే ఆదాముతో పోలిక, పాపాన్ని దాచుకున్నాడని. మహాసమూహ సమూహమునకు భయపడి కుటుంబముల తిరస్కారముకు జడిసి నేను మౌనంగా ఉన్నాడు ఎలా అంటున్నాడు యోబు. ఇది యోబుకు సంబంధించినది. తన ఎదుర్కొన్న స్నేహితులు కానీ కుటుంబాలు కానీ బంధువులు కానీ ఆ పట్టణంలో గొప్ప ఐశ్వర్యవంతుడుగా ఉన్నాడు కదా, ఆ ప్రజలకు భయపడి తన పాపాన్ని దాచి ఉంచితే, ఇది యోబుకు సంబంధించిన అంశం. ఈ అంశాన్ని మీరు జాగ్రత్తగా గమనించాలని నేను మనవి చేస్తున్నాను. అయితే ఆదాము కానివ్వండి, యోబు కానివ్వండి, ఇందులో మనకు కావాల్సిన అంశం ఏంటంటే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనం ప్రకారము అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. కీర్తనకారుడు కూడా ముప్పై రెండవ అధ్యాయంలో చక్కటి వివరణ ఇస్తున్నాడు. తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు, యెహోవా చేత నిర్దోషిని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు అంటూ ఇదంతా తన ప్రార్థన చూడండి. నా దోషము కప్పుకొనక నీ ఎదుట నా పాపం ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందు అనుకొంటిని, నీవు నా పాపదోషమును పరిహరించి ఉన్నావు. ఇందు విషయమే యోహాను భక్తుడు అంటున్నాడు మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో ఎనిమిది నుండి పది వచనాల్లో, మనము మన పాపములు ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. యోబు స్నేహితుల ప్రసంగాలన్నీ యోబు ఇంకా తప్పిపోయేట్టుగా చే చేసే తప్ప తప్పును సరిదిద్దుకునేలా ప్రోత్సాహకరమైన మాటలు వాళ్ళు మాట్లాడలేదు. ఈ ముప్పై ఒకటో అధ్యాయాన్ని మనము ధ్యానిస్తున్నప్పుడు యోబు మాటల్లో అన్ని విషయాల్లో తాను పర్ఫెక్ట్గా ఉన్నట్టు, తానెక్కడా తప్పిపోనట్టుగా వివరిస్తూ వచ్చాడు. మరి ఈ మాటలకు ఎలీహు ఎలాగ స్పందించాడో రేపటి పాఠంగా మనం ధ్యానం చేద్దాం. మరి ఈ పాట విన్న మనము మనం కూడా మన కన్నులతో నిబంధన చేయటం మర్చిపోకూడదు. దైవకృప మీ ఆత్మలకు తోడైయుండును కాక. God bless you. God bless you.